దినాల్లో అనేకుల ప్రేమ చల్లారిపోతుందని చెప్పి. వాస్తవం ఏమిటంటే ఎక్కడో కాదు ప్రేమ చల్లారిపోయింది, నీ ఇంట్లోనే, నీ ఇంటిలోనే, నీలోనే ప్రేమ చల్లారిపోయింది. భార్యతో సమయం గడపడానికి భర్తకు టైం లేదు. భర్తతో కాసేపు కూర్చొని భర్త కష్టాలు ఏమిటో, భర్త పడుతున్న ప్రయాసం ఏమిటో అర్థం చేసుకునడానికి భార్యకు టైం లేదు. బిడ్డలతో గడపడానికి తల్లిదండ్రులకు టైం లేదు. ఫలితం ఏమిటి? ఇంట్లో ప్రేమ లేక, అనురాగం లేక, ఆప్యాయత లేక, ఒకరి మీద ఒకరు అనుమానము, ఒకరి మీద ఒకరు అపనిందలు, ఒకరి మీద ఒకరు ఆడిపోసుకోవడాలు, ఒకరి మీద ఒకరు అరుచుకోవడాలు, కేకలేసుకోవడాలు, ఆఖరికి ఇల్లు పీకి పందిరి వేసుకోవడం. ఇది ఈరోజు కుటుంబ వ్యవస్థ. దయచేసి వినండి. దేవుడు సమస్త సృష్టిని సృష్టించిన తర్వాత పురుషుణ్ణి స్త్రీని సృష్టించి ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. కుటుంబము అనే వ్యవస్థ ఈ భూమి మీద లేకపోయినట్లయితే ప్రపంచానికి అర్థమే లేదు. కాబట్టి ఈరోజు ఆ కుటుంబ వ్యవస్థ ఎంత విచ్ఛిన్నమవుతుందో, ఎటువంటి స్థితికి చేరిందో ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి స్థితి. యేసు ఈ లోకానికి వచ్చిన ప్రధాన కారణం తెలుసా? మనిషి ఏమైతే మర్చిపోయాడో, మనిషి ఏమైతే కోల్పోయాడో ఆ ప్రేమను చూపించటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. భర్తను భార్య ప్రేమించకపోవడానికి ఏదో ఒక కారణం చెప్తుంది. భార్యను భర్త ప్రేమించకపోవడానికి ఏదో ఒక కారణం చెప్తున్నాడు. ఆమె గయ్యాలి కాబట్టి నేను ప్రేమించలేకపోతున్నాను, నా భర్త తాగుబోతు కాబట్టి నేను ప్రేమించలేకపోతున్నాను, నా బిడ్డలు సరిగా చదువుకోవట్లేదు కాబట్టి, మాట వింటలేదు కాబట్టి మేము ప్రేమించలేకపోతున్నాం, మా అమ్మ నాన్న మమ్మల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి, ఎప్పుడు కొట్టుకు చస్తూ ఉంటారు కాబట్టి మేము వాళ్ళని ప్రేమించలేకపోతున్నాం. అనగా నువ్వు నీ తల్లిని కావచ్చు, తండ్రిని కావచ్చు, భర్తను కావచ్చు, భార్యను కావచ్చు, అమ్మను కావచ్చు, నాన్నను కావచ్చు, నువ్వు ప్రేమించకపోవడానికి ఏదో ఒక కారణం చెప్తున్నావు. ఆ కారణం వల్ల నువ్వు ప్రేమించవలసిన వారిని ప్రేమించట్లా. అనగా మా నా భార్య మంచిదైతే నేను ప్రేమించేవాడినండి, నా భర్త మంచివాడైతే నేను ప్రేమించేదాన్నండి, మా అమ్మ నాన్న మంచి వాళ్ళు అయితే నేను ప్రేమించేవాడిని ప్రేమించేదాన్ని, నా పిల్లలు మంచి వాళ్ళు అయితే మేము ప్రేమించేవాళ్ళం. వాళ్ళు చెడిపోయారు, తిరుగుబాటు చేస్తున్నారు, మాట వినకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ప్రేమించట్లా. అనగా మనం ఏమంటున్నామంటే మంచి వాళ్ళైతేనే మనం ప్రేమిస్తాం, మంచి వాళ్ళు కాకపోతే మనం ప్రేమించటం సాధ్యం కాదు. ఇది డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో నువ్వు ప్రేమించకపోవడానికి ఒక కారణం చెప్తున్నావు. అలా అయితే ఈరోజు భూమి మీద ఉన్న మనిషిని దేవుడు ప్రేమించడం సాధ్యమా? సాధ్యమా అండి? సాధ్యం కాదు. మంచివాణ్ణే ప్రేమించటం, యథార్థవంతుడినే ప్రేమించటం, నీతిమంతుడినే ప్రేమించటం, వాళ్ళకే ప్రేమ చూపించటము అనేది నీ యొక్క విధానం అయినట్లయితే నిన్ను నన్ను మనల్ని దేవుడు ప్రేమించడం సాధ్యము కాదు. ఎందుకని బైబిల్ సెలవిస్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. ఏ మంచితనము లేని నిన్ను నన్ను దేవుడు ఎలా ప్రేమిస్తాడో ఒక్కసారి ఆలోచించు. నీ ఆలోచన విధానం ఏమిటంటే, మంచిది కాబట్టి నా భార్య నేను ప్రే మంచిది కాదు కాబట్టి నా భార్యను ప్రేమించలేకపోతున్నా, తాగుబోతూ తిరుగుబోతు కాబట్టి నా భర్త నేను ప్రేమించలేకపోతున్నా, అడ్డగాడిదలా తిరుగుతున్నాడు కాబట్టి మా అబ్బాయిని నేను ప్రేమించలేకపోతున్నాను అంటున్నావు, కరెక్టే. కానీ మరి నీ సంగతి ఏమిటి? నువ్వేమన్నా మంచిదానివా? నువ్వేమన్నా మంచోడివా? మరి మంచిదానివి కానీ నిన్ను, మంచిదాని నీవు కా మంచివాడివి కానీ నిన్ను దేవుడు ఎలా ప్రేమించగలుగుతాడు? ఎలా ప్రేమ చూపించగలుగుతాడు? ఒకసారి ఆలోచించు. కానీ దేవుడు ప్రేమ స్వరూపి. నీ మంచితనాన్ని బట్టి కాదు ఆయన ప్రేమించేది, ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాడు. అనగా సహోదరి సహోదరులు, ఒక సత్యం చెప్పనివ్వండి. మీ భార్య నిన్ను ప్రేమించట్లేదా? లేదయ్యా. ఎందుకని? తాగుబోతుండని, తిరిగిపోతుండని, ఇంటికి వస్తే నా ముఖం కూడా చూడదు, కంచంలో అన్నం కూడా పెట్టదు, తిన్నానా లేనా పట్టించుకోదు. ఎందుకంటే నేను మంచోడిని కాదు కాబట్టి. అయితే నీకు ఒక విషయం చెప్తా, నువ్వు మంచోడు కాదని నీ భార్య నిన్ను ప్రేమించట్లా. నువ్వు ఎంత పాపిష్టి వాడివైనా ప్రేమించే ఒకడున్నాడు, ఆయనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ భర్త నిన్ను ప్రేమించట్లా, కట్టుకున్నాడు కానీ కడుపు నిండా భోజనం కూడా పెట్టట్లా. అమ్మను నాన్నను విడిచిపెట్టి అతను నిన్నేదో ఉద్ధరిస్తాడని, నీ అచ్చట ముచ్చట తీరుస్తాడని, నిన్ను ఆదరిస్తాడని, జీవితాంతం వరకు అండగా ఉంటాడని, ఆప్యాయతను పంచిపెడతాడని నమ్మి అతన్ని చేసుకుని అతని ఇంట్లో అడుగు పెట్టావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నీకు సుఖం లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నీ జీవితంలో సంతోషం లేదు. నరకాన్ని అనుభవిస్తున్నావు. భర్త ప్రేమ అంటే ఎలా ఉంటుందో కూడా నీకు తెలియదు. నిరాశతో నిస్పృహతో నలిగిపోతున్నావు. నీకున్న బాధను అమ్మతో చెప్పుకోలేకపోతున్నావు, నాన్నతో చెప్పుకోలేకపోతున్నావు. తండ్రి గురించే బిడ్డలకు తప్పుగా చెప్పినట్లయితే ఎక్కడ తండ్రి వాళ్ళ దృష్టిలో లోకువైపోతాడేమో అని చెప్పి కనీసం బిడ్డలకు కూడా నీకున్నటువంటి నీ గుండెల్లో ఉన్నటువంటి గాయాన్ని పంచుకోలేకపోతున్నావు. అయితే వినో, నిన్ను కట్టుకున్నవాడే నిన్ను ప్రేమించకపోయినా, ప్రేమ ప్రేమను పంచకపోయినా నిన్ను ప్రాణంగా ప్రేమించేవాడు ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు ఎవరిని ప్రేమించాడో తెలుసా? ఎవరిని ప్రేమించడానికి లోకానికి వచ్చాడో తెలుసా? ఒక భక్తుడు ఒక నదీ తీరాన తను ధ్యానంలో ఉన్నాడు. నీళ్లు నదిలో ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ నదిలో ధ్యానంలో ఉన్నటువంటి ఆ భక్తుడు కళ్ళు తెరిచాడు. తన కళ్ళ ముందు ఒక తేలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ గట్టుకున్నటువంటి ఒక కొమ్మకు గట్టిగా పట్టుకుంది. ఆ కొమ్మ తెగిపోయినా, కొమ్మ ఊడిపోయినా అది నదిలో కొట్టుకుపోయి చచ్చిపోతుంది. అది చూసిన ఈ భక్తుడు ఏం చేశాడో తెలుసా? దాన్ని ఎలాగైనా రక్షించాలని చెప్పి గబగబా దాన్ని ఆ కొమ్మను పట్టుకుని బయటకు లాగే ప్రయత్నం చేస్తే ఆ తేలు ఏం చేసిందో తెలుసా? అతని చేతిని కుట్టింది. కుట్టిన వెంటనే ఆ నొప్పి తట్టుకోలేక ఆ చేయి వెనక్కి లాక్కుని తెగ బాధపడుతున్నాడు. నశించిపోతున్న, చావడానికి సిద్ధంగా ఉన్న ఆ తేలును నేనేదో రక్షించాలని ప్రయత్నం చేస్తే అది నన్ను ఏం చేసింది? కుట్టింది. చేయి బాధతో ఊపుకుంటూ ఉన్నాడు. అదేమో ప్రమాదంలో ఉంది, ఏ నిమిషం అయినా సరే నదిలో కొట్టుకుపోయి చచ్చిపోతుంది. దాన్ని ఎలాగైనా రక్షించాలి అని చెప్పి మళ్ళా ఆ కొమ్మను పట్టుకుని బయటికి తీసే ప్రయత్నం చేస్తే ఆ తేలు ఏం చేసిందో తెలుసా? రెండో చేయి కూడా కుట్టేసింది. రెండు చేతులు బాధతో అల్లాడిపోతున్నప్పుడు ఒక అతను దూరం నుంచి గమనిస్తున్నాడు. దగ్గరికి వచ్చాడు. అయ్యా, నీకేమైనా మతుందా? ఎందుకు అంత మాట అన్నావు? లేకపోతే ఏంటయ్యా? అది తేలు, దాని తత్వమే కుట్టడం. నువ్వేదో దాన్ని రక్షించాలని, నువ్వేదో దాన్ని కాపాడాలని, దానికి నీ ప్రేమేదో చూపించాలని దాన్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నావు. కానీ దానికి ఉన్న తత్వం ఏమిటంటే, నువ్వు రక్షించే ప్రయత్నం చేసినా, మేలు చేసే ప్రయత్నం చేసినా దాని తత్వం కుట్టడమే. అది కుడుతుంది. అలా కుట్టే తత్వము దానికి ఉందని తెలిసి కూడా దాన్ని రక్షించే ప్రయత్నం చేస్తావేమిటయ్యా? అసలు నీకు మతుందా? ఆ భక్తుడు ఏమన్నాడో తెలుసా? దాని తత్వం కుట్టడమా? కుట్టడమే దాని తత్వం. మేలు చేసేవాడిని కూడా కుట్టడమే దాని తత్వం. అవును, మేలు చేసేవాడిని కూడా కుడుతుంది కాబట్టి నువ్వు చేయి చాచి దాన్ని రక్షించే ప్రయత్నం చేస్తే అది నిన్ను కుట్టింది. దాని తత్వం అది మార్చుకోదు. అప్పుడు ఈ భక్తుడు చెప్పింది ఏంటో తెలుసా? నాలో మనిషిని సృష్టించిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ప్రేమ స్వరూపి. ఆ ప్రేమ స్వరూపి యొక్క తత్వం ఏమిటంటే, వ్యక్తిత్వం ఏమిటంటే ప్రేమను చూపించటం. కుట్టే తత్వము అది ఏ విధంగా మార్చుకోలేదో, నశించిపోతున్న ఒక జీవి నశించిపోతున్నప్పుడు దాన్ని రక్షించే తత్వాన్ని కూడా నేను మార్చుకోవడం నా వల్ల కాదు. సహోదరి సహోదరులు, దేవుని యొక్క తత్వం ఏంటో తెలుసా? నశించిపోతున్న నిన్ను రక్షించటమే ఆయన తత్వం, ఆయన వ్యక్తిత్వం. అది ఆయన మార్చుకోలేడు. ఈ లోకానికి వస్తే, నిన్ను రక్షించే ప్రయత్నం చేస్తే నువ్వేం చేస్తావో తెలుసా? ఆయన్ని చంపేస్తావని కూడా తెలుసు ఆయనకి. ఈ లోకం ఏం చేస్తుందో తెలుసా? లోకాన్ని రక్షించటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వస్తే ఈ లోకమే రక్షకుడైన యేసుక్రీస్తును పొట్టన పెట్టుకుంటుందని తెలుసు.
దేవుడు చెప్పాడు, నా కుమారుణ్ణి ఎందరైతే అంగీకరిస్తారో వాళ్ళందరినీ కుమారులుగా నేను అంగీకరిస్తాను. అర్థమైందండి? ఎవరైతే నా కుమారుణ్ణి అంగీకరిస్తారో వాళ్ళను నా కుమారులుగా కుమార్తెలుగా అంగీకరిస్తాను. ఎవరినైతే నా కుమారులుగా నా కుమార్తెలుగా అంగీకరిస్తానో వాళ్ళను నా రాజ్యంలో నిత్యము నాతో ఉండనిస్తాను. ఇది సువార్త, ఇది శుభవార్త, యేసుక్రీస్తును గూర్చిన సత్యవార్త. అంగీకరించే వాళ్ళు మన మధ్య ఉన్నారు.